దేవుడు ఏది ఇచ్చినా మనకి ఏది బెస్ట్ అదే ఇస్తాడు.
అవును.
మనకేం కావాలో మనకు తెలియదు. బట్ మనకి ఏది ఇచ్చినా
ఆహా, అసలు ఇది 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 అసలు పాయింట్.
అదే, ఇది మనకేం కావాలో మనకు తెలియదు, కానీ మనకేం కావాలో ఆయనకి బాగా తెలుసు.
ఆ, అది కరెక్ట్.
అంతే కదా, అంతే కదా.
ఎస్ ఎస్.
కానీ మన పురాణ గ్రంథాల్లో కుచేలుడికి కృష్ణుడు తర్వాత ఇచ్చాడో లేదు, తర్వాత ఏం జరిగింది కూడా నాకు తెలియదు. ఇప్పుడు మనం చదువుకున్న ప్రకారం మనకేంటంటే ధనం ఎంత ఉండాలంటే మన అవసరాలకు తగ్గట్టుగా ఉండాలి.
అంతే.
ఒక్క నిమిషం సార్, చెప్పండి సార్. Right sir, right. అయితే
ఆ,
మన అవసరాలకు తగ్గట్టు కావాలి.
ఆ,
కృష్ణుడి దగ్గరికి కుచేలుడు వచ్చాడు, కలిశాడు, ఏం అడగలేదు, వెళ్ళిపోయాడు. ఆ స్టోరీ ఫినిషింగ్ లో కృష్ణుడు కుచేలుడికి ధన సంపదలు ఇచ్చాడు అని అన్నారు. కానీ అవసరం లేని ఆయన సంపదలు ఎందుకు ఇచ్చాడు?
ఆ,
ఇప్పుడు మామూలుగా ఎంత కావాలో అంత ఇస్తే కదా కుచేలుడు హ్యాపీగా ఉంటాడు.
ఉమ్.
కానీ అవసరానికి మించి ఎందుకు ఇచ్చాడు ఆయన? హలో హలో
ఆ, సార్ సీన్ గారు, సీన్ గారు, హలో.
సార్,
అవసరానికి మించి ఇచ్చాడు అని ఎవరు చెప్పారు?
అక్కడ మన స్టోరీలో కుచేలుడు మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఇంట్లో ధనము, మేడలు అవన్నీ ఎక్కువ అయ్యాయి, ఎక్కువ పెట్టారు అని స్టోరీలో నేను చదివిన, అందుకే నాకు పూర్తిగా తెలియదు.
భాగవతంలో ఉంది. ఆయనకి బోల్డ్ మంది సంతానం, దానికి తగ్గట్టు ఇచ్చాడు భగవంతుడు.
ఆ ఆ అక్కడ ఎక్కడ కూడా తగ్గట్టు అని లేదు. వెళ్ళినప్పటికీ ఒక పిడికిలికి సగం రాజ్యాలు ఇచ్చాడు, ఒక పిడికిలికి భోగభాగ్యాలు ఇచ్చాడు అని అంటారు కదా.
ఇప్పుడు ఆ, అవును, ఇప్పుడు వాళ్ళకి ఎంత అవసరం అని భగవంతుడు భావించాడు, ఆయన ఇచ్చాడు.
అది అది మొదటి క్వశ్చన్. కాదు కాదు, నేను అంటుంది ఏంటంటే భగవంతుడు చెప్పే ప్రతి చోట కూడా, అంటే భగవంతుడి గురించి మనం మాట్లాడుకునే ప్రతి చోట కూడా ఏమని ఉంటదంటే ధన సంపదలు నీకు ఎంత కావాలో చెప్పులు లాంటివిరా, చెప్పు ఎక్కువైనా నువ్వు వేసుకోలేవు, తక్కువైనా నువ్వు వేసుకోలేవు, అంతే కదా.
ఉమ్, ఆ, అవును. <laughs> నాన్న అంతే.
మన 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 ధర్మం మనకు చెప్పింది ఏంటంటే నువ్వు వేసుకునే చెప్పు నీకు పెద్ద అయినా నీకు ఇబ్బందే, నువ్వు చిన్నదైనా నీకు ఇబ్బందే.
అవును అవును.
అలాంటప్పుడు మళ్ళీ మన స్టోరీలో ఎక్కడైనా ఒక త్రినాథ మేళ కానీ, ఒక గురువారం గురువారం ఇలా రాముడి తాలూకు పూజలు చేసుకునే వాళ్ళం కదా, అందులో కానీ ఇప్పుడు ధన సంపదలు కలుగును అంటే ఇప్పుడు అష్టలక్ష్మి అన్నప్పుడు ధనం ఐశ్వర్య లక్ష్మి మాత్రమే కాదు కదా, మిగతా 7 లక్ష్ములు ఉన్నాయి కదా, ఆరోగ్య లక్ష్మి, సంతాన లక్ష్మి.
నా ఆ, అవును నాన్న
ఇప్పుడు ఎక్కువ ధనాన్ని మన మన గ్రంథాలు కూడా ధనాన్నే ప్రధానం చేసి చెప్తున్నట్టు కదా.
కాదు కాదు, ఎవడు భౌతిక సంపద కోరుకుంటారో వారికి అది ఇస్తాడు.
ఆ అయితే కుచేలుడు కూడా చాలా జ్ఞాని.
ఎవరు ముక్తి సంపద కోరుకుంటే వాళ్ళకి అది ఇస్తాడు. అవును.
అసలు కృష్ణుడికి ఏం అడగలేదు.
ఉమ్,
కృష్ణుడు ఏమి ఇవ్వకపోయినా కూడా కుచేలుడు వెళ్ళిపోతూ, అబ్బా నాకు నా మిత్రుడు ఏమి ఇవ్వలేదు, ఇస్తే నేను పాడైపోతానేమో, నాకు ఇవ్వలేదని ఆనందపడ్డాడని కూడా ఒక చోట ఉంది కదా.
అవును అవును.
మరి అన్నిటికంటే గొప్పది ముక్తి అయినప్పుడు ముక్తిని వదిలేసి డబ్బులు ఇవ్వడం ఏంటి?
ఆ కుటుంబం నడవడానికి ఆయన భార్య ఏమడిగిందో దాన్ని ప్రసాదించాడు భగవంతుడు, అంతే.
అంతే కదా సార్? ఇది బాగుంది.
ఇప్పుడు
ఇప్పుడు అంటే నాకు సరైన ఇన్ఫర్మేషన్ లేదు, ఎంత కావాలో అంతే ఇచ్చాడా, అవసరానికి మించి ఇచ్చాడా అనేది నా దగ్గర సరైన ఇన్ఫర్మేషన్ లేక మీకు అడిగాను.
నాన్న నాన్న కాదు కాదు, ఖచ్చితంగా అవసరాన్ని మించి కాదు. భగవంతుడు తెలుసుగా ఎంత ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎవరికి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో. కాబట్టి ఆయన వాళ్ళకి ఎంత అవసరమో అంతే ఇచ్చాడు.
అయితే మళ్ళీ ఇప్పుడు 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 సనాతన ఇదేదో ఉంది ఒక ఛానల్, అది మీది రోజు ఆల్మోస్ట్ ఆల్ రోజులు ఒక 20 వీడియోలని మీరు చూస్తూ ఉంటాను నేను.
అయ్యి బాబోయ్.
మీకు మీ లాజిక్ చాలా బాగుంది కూడా. మేబీ మీకు ఎక్కువగా బుక్లు చదువుకోవడం వల్ల మీకు అంత జ్ఞానం వచ్చిందేమో నాకు తెలియదు. కానీ నాది ఇంకొకటి అంటే మాకు చిన్న చిన్న డౌట్లు క్లారిఫై చేయండి చాలు. ఇప్పుడు మన జీవితంలో ఏది జరిగినా, అసలు మన జీవితంలో కాదు, ఈ సమస్త లోకాల్లో ఏది జరిగినా కూడా భగవంతుని ఆజ్ఞ లేకుండా ఏది జరగదు. రెండోది, మనం పుట్టింది మన కర్మలు అనుభవించడానికి, ఎదురోడిని బాగు చేయడానికి కాదు కదా, లేకపోతే ఆయన కర్మలు తీసేయడానికి కాదు కదా. ఇది నాకు కూడా అర్థం కాని ప్రశ్న. ఇప్పుడు క్రిస్టియన్స్ అనేవాళ్ళు వాళ్ళు ఏవేవో చెప్తారు, విచిత్రమైన పదాలు చెప్తుంటారు, వింటూ ఉంటాను నేను కూడా. కానీ వాళ్ళు చేస్తున్న తప్పుని మనం అడ్డుకోవడం మనమే చెయ్యాలా, దీనికోసం భగవంతుడు ప్రత్యేకించి ఏమైనా చేస్తాడా?
ఏ విషయం అది? మళ్ళీ మళ్ళీ
ఇప్పుడు క్రిస్టియన్స్ అంటే నేను క్రిస్టియన్ కమ్యూనిటీ దగ్గరలో ఉన్నాను, అందుకే కొంచెం మెల్లిగా మాట్లాడుతాను. వాళ్ళు రకరకాల వింతలు విచిత్రాలు మాట్లాడుతుంటారు. నాకు ఇదేట్రా వీళ్ళు గొర్రెలా అని నాకు అనిపిస్తుంది నిజానికి.
అనిపిస్తుంది గొర్రెలే.
అప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు ఏది వీళ్ళు ఇలా చెలరేగిపోవడానికి కారణం కూడా భగవంతుడే కదా. ఆయన సృష్టించారు కాబట్టి వీళ్ళందరూ ఇలా తయారయ్యారు కదా. అది చేయాల్సింది భగవంతుడా మనమా?
మీకు
దాన్ని అడ్డుకోవాల్సింది ఆయన మనమా?
చిన్న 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 నాన్న చిన్న మార్పు, చిన్న విషయం. ఇప్పుడు మీకు ఎప్పుడైనా బాదంకాయలు తిన్నారా?
తిన్నాను.
ఎలా తినేవారు?
ఇప్పుడు అడవి బాదమా మామూలు బాదమా?
ఎర్రగా ఉంటుంది, పెద్దవి.
చేత కొట్టుకొని తింటాం.
చెతకొట్టుకోవడానికి ఏం వాడేవారు?
రాయి
మీ చేతిలో సెల్ ఉంది, వాడితే ఎవరన్నా అడ్డుకుంటారా?
ఎవరు అడ్డుకోరు కానీ పాడైపోద్ది.
అంటే ఇప్పుడు సెల్లు బాదంకాయలు కొట్టడానికి వాడాలా వద్దా అనే ఇంగితం ఎవరికి ఉండాలి?
గురువుగారు ఒక్క నిమిషం లైన్ లో ఉంటారా? ట్రైన్ వెళ్తుంది, ఒక్క నిమిషం.
లేదు నాన్న, ఇప్పుడు నా ప్రయాణం ఉంది, అన్యదా భావించొద్దు. నేను వెళ్తాను, వాళ్ళు ఎదురు చూస్తున్నారు.